ప్రకాశం జిల్లా పద్మశాలీల వనభోజన కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణం నందు ఘనంగా నిర్వహించారు. తాతా లక్ష్మీప్రసాద్ కళ్యాణ మండపం నందు జరిగిన వనభోజన కార్యక్రమంలో పద్మశాలీల కుటుంబ సభ్యులు భారీగా పాల్గొన్నారు. శివలింగం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన చెప్పారు. రానున్న రోజుల్లో పద్మశాలీల కోసం ఒక ప్రత్యేక యాప్ను రూపొందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన పద్మశాలీలు భారీగా హాజరయ్యారు. అనంతరం కార్తీక వనమహోత్సవ కార్యక్రమాన్ని హఠాహాసంగా నిర్వహించారు.
తాతా లక్ష్మీ కళ్యాణ మండపంలో ఒంగోలు పట్టణ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో వనభోజనాలు కార్యక్రమం పద్మశాలి కుల బాంధవులతో ఎంతో దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఒంగోలు పట్టణంలో ఉన్న పద్మశాలీలు, ఈత ముక్కల్లో ఉన్న కొంతమంది పద్మశాలీలు అందరూ వచ్చి హాజరయ్యి, చీమకుర్తి వీళ్ళందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమానికి బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మా కమిటీ సభ్యులు భక్త ధ్రువుడు గారు కానీ, అలా లక్ష్మీనారాయణ గారు కానీ, సుబ్రహ్మణ్యం గారు కానీ, మోహన్ రావు గారు కానీ, ముట్టే ఏడుకొండల గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, అట్లానే ఆంజనేయులు గారు కానీ, అట్లా పేరు పేరున అందరూ, ఒక పేరని కాదు, అందరూ కలిసికట్టుగా అజయ్, నక్కా ప్రసాద్ గారు, అశోక్, అంతా ఒకటి గారు, అందరి పేర్లు అంటే చాలా పేర్లు ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా పనిచేసాం కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం అంతా ఫుల్ సక్సెస్ అయ్యింది. సక్సెస్ అయ్యేందుకు మా మిత్రబృందానికి, మా కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే ఒకరి యొక్క సమాచారం లోపం వల్ల కొంతమందిని పిలవలేకపోయాము. అలాగనే చాలామంది ఉన్నారు, ఒకరికొకరు తెలిసి. ఇది వాస్తవంగా 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కుద్దంటి లక్ష్మీనారాయణ గారు, వీళ్ళు బృందం సీనియర్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగనే మన సాదిగోడి శ్రీనివాసరావు గారు, బాలకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, అట్లా కొంతమంది మొత్తం సీనియర్స్ వాళ్ళంతా కలిసి చేశారు. మేము వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళం. అప్పుడు ఇన్ని సంవత్సరాలు, 81 సంవత్సరం వచ్చింది, నా వల్ల కాదురా అని చెప్పి పట్టణ పద్మశాలి సంఘ అధ్యక్షుడిగా ఉన్న లక్ష్మీనారాయణ గారు అని అంటాం. సరే, ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని ఒక యూత్కి అప్పచెప్దామని ఒక యూత్ కమిటీని అనేది ఇందాక అనౌన్స్ చేశారు. ఆ యూత్ కమిటీ నెక్స్ట్ నుంచి పనిచేస్తుంది.
ఒంగోలు పద్మశాలి సంఘం ఉన్న మొత్తం పద్మశాలి కుల బాంధవులందరూ ఇక నుంచి వాళ్ళని ఆదరించి, వీళ్ళని ఎట్టయితే ఆదరించారో అదేవిధంగా వాళ్ళని కూడా ఆదరించి ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అయ్యి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ నాది ఇది అనేది ఒక భావంతో ఈ కులం ఈ వనభోజనాలు నాది అనేది ఎవరికి వాళ్ళు అనుకొని ఈ కార్యక్రమాన్ని అందరూ నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకోవాలని, సక్సెస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే ఈరోజు గుద్దంటి లక్ష్మీనారాయణ గారు నా వల్ల కాదు నేను రిటైర్డ్ అవుతానని చెప్పిన పిదవట ఆయనకి ఈరోజు మొత్తం మన కమిటీ మొత్తం తరఫున ఘనంగా సన్మానం చేశాము. 81 సంవత్సరం వయసులో కూడా కులం కోసం ఆయన శక్తి కొలది ఆయన పోరాడాడు. ఆయన కూడా ఆయన ఒకటే అంటాడు, లాస్ట్ ప్రాణం ఉన్నంత వరకు నేను ఆ కులం కోసం పోరాడతాననే వ్యక్తి ఆయన. ఆయన భగవంతుడు ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, పద్మశాలి కుల బాంధవులందరూ ఆయనకి ఆశీర్వాదం ఇవ్వాలని, అంటే పెద్దవాడైనా కూడా చిన్నవాళ్ళు కూడా ఆశీర్వదించవచ్చు, ఆయన బాగుండాలని, ఆయన అట్లా బాగుండాలని కోరుకుంటూ పద్మశాలి రాబోయే కాలంలో రాష్ట్రంలోనే ఒక సంచలనమైన మార్పు తీసుకొని వద్దామని మా మాజీ ఎంపీ గారు సంజీవ్ కుమార్ గారు, అలానే ప్రసాదరావు గారు, వెంకటేశ్వర్లు గారు, ఇట్లా ఒక 5-6 కలిసి ఒక యాప్ని అనేది తయారు చేసాము. ఇంకొక 15 రోజులు ఆ యాప్ వస్తుంది. ఆ యాప్లో ప్రతిదీ వచ్చేసిద్ది. ఓటరు నమోదు కార్యక్రమం కూడా దాంట్లోనే ఉంటుంది, అన్నీ వస్తాయి. ఇక నుంచి ఎలక్షన్ అనేది ఎలా జరిగిద్దో పద్మశాలి కులంలో కూడా ప్రతి సభ్యుడు ఎలక్షన్ ద్వారా ఎన్నుకునే విధంగా చేసే సిస్టాన్ని తీసుకొని వస్తున్నాం రాష్ట్రం మొత్తం. దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా నెక్స్ట్ ప్రకాశం జిల్లాలో కూడా ఎన్ని మార్పులతో అన్నీ తీసుకొని వచ్చి ప్రకాశం జిల్లాని ఒక ఆదర్శంగా తీసుకొని వచ్చే విధంగా గ్రామ స్థాయి నుంచి పద్మశాలి కుల బాంధవులు ప్రతి ఒక్కరూ ఐడెంటిఫై చేసే విధంగా తీసుకొని వచ్చే విధంగా చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై పద్మశాలి, జై జై పద్మశాలి.
గౌరవనీయులు మా మామగారు తిరుపతిరావు గారు ప్రకాశం జిల్లాలో పద్మశాలి సంఘం ఏ ఊరికి ఆ ఊరుంది, ఏ మండలానికి ఆ మండలం ఉంది, కానీ జిల్లా సంఘాన్ని మొత్తాన్ని ఏకం చేసి ఆయన ఒక దేవుడిగా చేసి ఎవరైనా ఆరామ క్షేత్రానికి ఆయన వంతు సాయంగా ఒక ప్రకాశం జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఆరామ క్షేత్రం సాధించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి గోలి తిరుపతిరావు గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం సార్. ఎక్కడెక్కడి నుంచో పనుల కోసం ఒంగోలు వచ్చి బిడ్డలు చచ్చిపోయి, తల్లులు చచ్చిపోయి, తండ్రులు చచ్చిపోతే ఎక్కడా పెట్టుకోలేక నరకం అనిపించే పరిస్థితుల్లో గౌరవనీయులు గోరి తిరుపతిరావు గారు మా మామగారు దగ్గరుండి నేనున్నాను మీకు అని చెప్పి ఆరామ క్షేత్రం కోసం అతను అహర్నిశలు కాపాడి పోరాడి పోరాడి ఆరామ క్షేత్రం ఏర్పడించిన మహోన్న వ్యక్తి. ఆయనకి శిరస్సు పాదం చేస్తూ ఈ ప్రకాశం జిల్లా పద్మశాలి సంఘం తరఫున ఆయన thanks చెప్తున్నాను. అలాగే పద్మశాలీలకి ఎటువంటి అవసరం వచ్చినా కానీ మా అధ్యక్షుడు మా తిరుపతిరావు గారు ఉన్నారు. అన్ని విషయాల్లో ప్రతి ఒక్కదానికి ఇవాళ కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కారణం కావాలి కేవలం ఒక్క గోలి తిరుపతిరావు వల్లే జరిగింది. దానికి శిరస్సు వంచి మా యూత్ తరఫున పాదవందనం చెప్తున్నాను సార్.